నమస్తే, welcome to Popcorn Media. Kantara movie ప్రతి ఒక్కరికి తెలిసింది. ఆ మూవీ చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఏంటంటే చాలా బాగుంది అనేసి అనుకున్నారు. కానీ ఈ కాంతారా మూవీ పైన ఏంటంటే చాలా అప్డేట్స్ అనేవి నెగిటివ్గా వస్తున్నాయి. ఎందుకంటే కాంతారా మూవీ చేసిన ప్రతి ఒక్కరూ చనిపోతున్నారు అని చెప్పేసి అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది మనకి తెలియదు. మరి దాని గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్తో మాట్లాడి ఆ విషయాలపైన కొన్ని విశేషాలు అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, కాంతారా మూవీ తెలిసిందే ఆల్రెడీ. బట్ అది కొంచెం లైక్ క్షుద్ర పూజలు, లైక్ గ్రామ దేవతలు, దీనికి సంబంధించిన మూవీ కదా సార్. బట్ ఆ మూవీలో ఎవరైతే డైరెక్ట్ చేశారో, బట్ ఆ మూవీకి ఆ మూవీలో ఎవరైతే యాక్ట్ చేశారో, సో వాళ్ళందరూ ఇప్పుడు చనిపోతున్నారు అని చెప్పేసి అని ఒక న్యూస్ అయితే వచ్చింది. అది నిజమే అంటారా? దానికి సంబంధించిన కొంచెం చెప్తారా సార్?
అంటే ఫస్ట్ పార్ట్ మంచి హిట్, దానికి ప్రీక్వెల్గా kantara two అనేది జరుగుతుంది.
టూ
అంటే ఆ కథకి ముందు ఏం జరిగింది అనేది ఒక అంశంతో చేయబోతున్నారు సినిమాగా చెప్పొచ్చు. దాంట్లో ఇప్పుడు ముగ్గురు చనిపోయారట. ఒకటి బస్సు జూనియర్ ఆర్టిస్టులు ఒకటి, రాకేష్ పూజారి అనే వ్యక్తి ఒకటి, యాక్ట్ చేసిన వాళ్ళు పర్సను, మొత్తం ముగ్గురు చనిపోయారట.
అవును, అందులో యాక్ట్ చేసిన పర్సన్ ఒకరు, జూనియర్ ఆర్టిస్ట్గా చేసిన ఒకరు.
ముగ్గురు చనిపోయేసరికి రకరకాల వదంతులు అయితే వస్తున్నాయి. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇది కాకతాళీయంగా జరిగినా కానీ ఒక సెంటిమెంట్గా భావిస్తారు చాలామంది.
ఓకే.
ఒక సినిమాకి సంబంధించి అపశకునాలు జరుగుతుంటే ఒక్కొక్కసారి సినిమా సక్సెస్ మీద పడుతుంది. అది దేవతల ప్రభావం ఉందా లేదా అనేది సెకండరీ. ఆ సినిమా సక్సెస్కి ఒక్కోసారి ఇప్పుడు ఆదిపురుష్కి సినిమా షూటింగ్ సెట్లో ప్రమాదం జరిగింది చేసేటప్పుడు, ఖచ్చితంగా దాని రిఫ్లెక్ట్ సక్సెస్ మీద పడిపోయింది.
మూవీ రిలీజ్ అయిన తర్వాత.
రిలీజ్ అయిన తర్వాత ఒక్కోసారి హిట్ కాకపోవచ్చు.
అవును.
ఇట్లా సిగ్నల్ ఏమవుతాయి అంటే మనకి మనకి ఏదైనా సరే ఒక యాక్సిడెంట్ జరగబోతుంది అనుకో, ముందుగా ఏదోటి అవాంతరాలు వస్తాయి, ఆగిపోవడానికి పరిస్థితులు వస్తాయి, మనం ఆగం, దాన్ని ఖాతరు చేయకుండా ముందుకెళ్ళిపోతూ ఉంటాం. దాన్ని అట్లా చూడొచ్చు. ఇప్పుడు ఈ ఈ చనిపోయిన మరణాలు అవి చూసుకుంటే ఏమవుతుందంటే ఒక సెంటిమెంట్గా చూసుకుని సినిమా సక్సెస్ విషయంలో ఏమైనా ప్రభావితం చూపుతుందా అనే కోణంలో ఆలోచన చేసుకోవాలి.
ఓకే.
ఇక గ్రామ దేవతల శాపాలు ఇవన్నీ చూసుకుంటే పంజుర్లి అంటారు వాళ్ళు, ఆ సినిమా వారాహి అమ్మవారు ఏదో పంజుర్లి పూజారులు అంటారు. ఆ సినిమాలో కాంతారాలో చూసాం మనం. వాళ్ళు ఒక పూనకంలాగా వచ్చి నీ చుట్టూ శత్రువులు ఉన్నారని రిషబ్ శెట్టికి చెప్పినట్టుగా
అంటే జరగబోయేది ముందే చెప్పినట్టు
అని చెప్పినట్టుగా వార్తలు అయితే వచ్చినాయి. సాధారణంగా నేనైతే పెద్దగా వాటిని పెద్ద పట్టించుకోను, కానీ అంటే గ్రామ దేవతలు ఉండటం అవన్నీ వేరే విషయం. కానీ వాళ్ళు చెప్పింది ఈ ప్రకారం చెప్పారు అందుకే ఇలా జరుగుతుంది అని చెప్పడానికి కూడా మనకి ఆధారాలు అయితే ఏమీ లేవు. కాకపోతే ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ప్రచారాలు సినిమాల మీద జరుగుతూనే ఉంటాయి. కొన్ని సినిమాలు చేసేటప్పుడు, ఇప్పుడు ముఖ్యంగా ఈ క్షుద్రశక్తులకు సంబంధించిన సినిమాలు చేసేటప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి సాధారణంగా.
ఓకే. ఓకే. ఆ ఎఫెక్ట్ కూడా మూవీస్ మీద పడుతుందంటారా సార్? ఎందుకంటే అది ఒక క్షుద్ర పూజకు సంబంధించి లైక్ అంటే కొంచెం పవర్ఫుల్కి సంబంధించింది కదా సార్. సో ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్?
ఒక్కోసారి ఇప్పుడు దేవుడు ఉన్నాడంటే దెయ్యం ఉన్నట్టు లెక్కే,
ఖచ్చితంగా.
ఒకటి లేదంటే ఏమీ లేవని లెక్కే. మరి ఉన్నాయని నమ్మినప్పుడు అన్నీ ఉంటాయి. క్షుద్ర దేవుడు ఉన్నప్పుడు దెయ్యాలు ఉంటాయి, క్షుద్రశక్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. ఓకే.
ఇలా జరుగుతున్నాయి అంటే కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఇది వాళ్ళ విషయం కాదు, కాంతారా దగ్గరికి వచ్చిన విషయం కాదు.
హ్మ్.
గతంలో కూడా <clears throat> సౌందర్య గారు చంద్రముఖి సినిమా ఉంది కదా, అది కన్నడ సినిమాలో సౌందర్య గారు నటించారు, అది పెద్ద హిట్.
ఓకే.
కానీ ఆ సినిమాలో యాక్ట్ చేసిన తర్వాత సౌందర్య గారు మరణం చనిపోయిన తర్వాత కూడా ఇలాంటి చేశారు, పాత్రలు చేశారు కాబట్టి ఆవిడకి ప్రమాదం జరిగింది, చనిపోయిందని చెప్పి ప్రకారం ప్రచారం వచ్చింది అప్పుడు.
చనిపోయారు. హ్మ్.
అట్లా జరిగింది. ఆ తర్వాత చంద్రముఖి సినిమా టూ చేసేటప్పుడు అనుకుంటా, ఆ సినిమాలో చేసిన విష్ణువర్ధన్, యాక్టింగ్ చేసిన విష్ణువర్ధను చనిపోయాడు. మరి తమిళ్లో కన్నడ సూపర్ స్టార్ అతను విష్ణువర్ధన్, అతను కూడా చనిపోయాడు.
ఓకే.
ఆ సినిమా చేస్తున్న టైంలోనే చేసిన తర్వాత చనిపోయాడు.
హ్మ్. ఓకే.
అంటే ఆ దెయ్యాల సినిమా చంద్రముఖి అంటే తెలిసిందే కదా, రజనీకాంత్ యాక్ట్ చేసిన సినిమాకి సీక్వెల్గా చేశారు ఆవిడ చంద్రముఖి టూ.
హ్మ్. అవును. హ్మ్.
దాంతో ఆయన చనిపోయాడు. అప్పుడు కూడా ఇట్లాంటి వార్తలు అయితే వచ్చినాయి. తర్వాత రజనీకాంత్ కూడా చంద్రముఖి టూ చేస్తారని వార్తలు అయితే వచ్చినాయి. చేస్తే రజనీకాంత్ యాక్సెప్ట్ చేయలేదు, ఇలా చచ్చిపోతున్నారనే ఉద్దేశంతో రజనీకాంత్ యాక్సెప్ట్ చేయలేదని కూడా వార్తలు వచ్చినాయి.
హ్మ్.
కాకపోతే ఆ నాగవల్లి అనే పేరుతో ఒక సినిమా చేశారు, అది అది వెంకటేష్ చేశారు, వెంకటేష్ చేశారు.
అవును. వెంకటేష్ గారు చేశారు తెలుగులో.
మొత్తానికి ఏదైనా కానీ ఒక సెంటిమెంట్ అనేది రన్ అవుతుంది.
ఓకే.
ఇలాంటి సినిమాలు చేసేటప్పుడు కొంతమంది చనిపోవడం అనేది మనం తేలిక తీసుకోకూడదు.
ఓకే.
అది సక్సెస్ మీద ప్రభావం చూపొచ్చు, లేకపోతే ఇంకో విధంగా ప్రభావం చూపొచ్చు. కానీ మనకు తెలియనిది శక్తులు అయితే చాలా ఉంటాయి.
హ్మ్.
మన కంటికి కనిపించేదే నిజం అని కూడా లేదు, కంటికి కనిపించని ప్రపంచం చాలా ఉంటుంది, అది మాత్రం వాస్తవం.
అవును. ఓకే.
అని చనిపోతున్నారంటే దాన్ని ఒక విధంగా చెప్పాలంటే సినిమా సక్సెస్ మీద, జయాపజయాల మీద ప్రభావం పడే అవకాశం అయితే ఉంటుంది.
పడే ఛాన్స్. ఓకే.
అది
ఆ! సార్ మీరు చెప్పారు. సినిమా చేస్తున్నారంటే సో, ఆ మూవీ పైన ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసని. ఇవన్నీ చూసుకున్నట్లయితే హిస్టారికల్ మూవీస్. ఎందుకంటే కొన్ని కొన్ని పురాణాలలో ఎక్కడో దాగి ఉన్న రహస్యాలని ఈరోజు మనకేంటంటే ఒక మూవీ రూపంలోనే మనకి చూపిస్తున్నారు. బట్ అంత సైలెంట్‌గా ఉన్న స్టోరీస్‌ని ఈరోజు మళ్ళీ అంటే మూవీ రూపంలో మనకి చూపిస్తుంటే వాటికేమన్నా శక్తులు అనేవి ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్?
శక్తులు ఎక్కువ అవడం కాదు, కానీ ఇప్పుడు గత జరిగిన గతంలో జరిగిన వాటి కథను వక్రీకరించి
హా! దాన్ని ఇప్పుడు తీయడం.
ఇప్పుడు చేస్తున్నారు.
హ్మ్.
అది ఏమో అసలు నిజంగా జరిగిందో లేదో తెలియదు, ఆ కథను మార్చేసి చేస్తున్నారు.
హ్మ్.
సినిమా కోసం సినిమాటిక్ కమర్షియల్ ఎలిమెంట్ జోడించి చేస్తున్నారు.
ఓకే.
అలా చేయటం కరెక్ట్ కాదు.
సో, అలా చేయడం వల్లనే ఈ అనర్థాలు జరుగు
ఇప్పుడు అలా చేయటం అనేది అలా చేయటం వల్ల కూడా కొన్ని కొన్ని సంభవించాయి.
ఓకే.
ఎందుకంటే దైవశక్తులతో మనం ఎప్పుడు చెలగాటలాడకూడదు.
అస్సలాడదు.
కొంతమంది ఏంటంటే శివుడి పాత్ర చేయరు.
హ్మ్.
ఇప్పుడు దక్షయజ్ఞం సినిమా చేసేటప్పుడు ఎన్టీ రామారావు గారు అబ్బాయి రామకృష్ణ గారు చనిపోయారని తెలుసు, అందరికీ తెలుసు.
హ్మ్.
శివుడి పాత్ర చేస్తున్న టైంలో చనిపోయారు కాబట్టి ఆయన నేను శివుడి పాత్ర చేయనన్నారట.
ఓకే.
అది ఒక సెంటిమెంట్గా వచ్చింది.
హ్మ్.
అలాగే శివుడి పాత్రలు చాలామంది చేయడానికి ఇష్టపడరు కూడా.
ఓకే.
శివుడి పాత్రలు చేయడానికి చాలామంది నటులు ఇష్టపడరు.
కాబట్టి ఒక సెంటిమెంట్‌గా ఫీల్ అవుతూ ఉంటారు.
ఓకే.
ఏదేమైనా కానీ ఒక దైవశక్తితో ముడిపడి ఉన్న వాటిలో చాలా జాగ్రత్తగా, అందుకనే కదా ఎన్టీ రామారావు గారు జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు.
హ్మ్.
దేవుడి పాత్రలు చేసేటప్పుడు లేకపోతే ఇలాంటివి చేసేటప్పుడు ఆయన నిష్టగా ఉండేవాళ్ళు, కింద పడి నేల మీద పడుకునేవాళ్ళు, శాకాహారం మాత్రమే తీసుకునేవాళ్ళు, ఇవన్నీ చేసుకుంటూ సినిమాలు పూర్తి చేసేవాళ్ళు.
ఓకే. అంటే దేవుడి పాత్రలు ఎవరైతే చేస్తారో దానికి నియమనిష్టలు కూడా పాటించాలా సార్?
నిష్టగా ఉండాలి. నియమనిష్టలతో చేసేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు చేసే ఆ రోజు చేశారు ఆయన.
ఓకే.
అది కాకపోతే ఇలాంటి చేసేటప్పుడు కొద్దిగా ఆ దేవతల శాంతులు అవి చేసుకుని చేసుకుంటే ఎటువంటి అవాంతరాలు రావు.
హ్మ్. ఓకే.
ఇలాంటివి జరుగుతున్నప్పుడు కాస్త ఆ విధంగా ఎవరిని చెప్పినట్టు విని, ఆ పంజర్లీలు వాళ్ళు చెప్పినట్టుగా విని, వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకుంటూ సినిమాలు చేస్తే మళ్ళీ ఇబ్బంది ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను అనుకోవడం రిషబ్ శెట్టి కూడా అవన్నీ జాగ్రత్తలు తీసుకుని ఉంటారు అనుకుంటున్నా.
హ్మ్.
ఇప్పుడు ఇట్లాంటి వార్తలు బయటకు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా సినిమా మేకింగ్లో జాగ్రత్త పడతారు నాకు తెలిసి.
ఓకే. అంటే పంజర్లు ఆ మూవీలో గూడా ఉంది గదా సార్. ఆల్రెడీ వాళ్ళకి బయట ఉంది.
అవును.
ఆ మూవీలో గూడా అంటే పంజర్లు అంటే ఆ రూపం మనకి చూడ్డానికే కొంచెం భయంకరంగా అమ్మవారి రూపం ఆ!
ఓ అంటూ అరవటం కానీ
అరవడం ఉంటుంది. సో, వాళ్ళు చెప్పిందే జరుగుతుంది. ఆ మూవీలో గూడా వాళ్ళేంటంటే భవిష్యవాణి చెప్పినట్టే చెప్తారు. ఇప్పుడు రియల్ లైఫ్‌లో గూడా వాళ్ళు చెప్పిందే జరుగుతుంది. అందరికి ఇలా అవుతుంది అంటే మరి దాన్నెలా చూడొచ్చంటారు?
కొద్దిగా సీరియస్గా తీసుకున్నారు, తీసుకోవాలి కూడా. ఒకటి కాదు కదా, ఇప్పుడు ఒకటి రెండు మూడు అని జరుగుతుంది, నేను కంటిన్యూ జరుగుతుంది అనుకో, జాగ్రత్త పడాల్సిందే.
ఓకే. అవును. ఒకటి జరిగిందంటే ఏమో హ్మ్.
ఎవరైనా కానీ సినిమాలోనే కాదు, మన జీవితంలో కూడా ఒక సంఘటన జరిగింది, రెండు సంఘటనలు జరిగింది, మూడు సంఘటనలు జరిగినాయి అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
రీసెంట్గా విమాన ప్రమాదం ఒకటి జరిగింది, చనిపోయారు, చాలామంది చనిపోయారు సంగతి తెలుసు.
అవును.
కొంతమంది జ్యోతిష్యులు కూడా దీని మీద పిశాచ యోగం వల్ల ఇలా జరిగింది అని చెప్తున్నారు,
అవును. ప్రెజెంట్ పిశాచి యోగం నడుస్తుంది అనేసి.
నడుస్తుంది అని చెప్తూ ఉంటారు.
అవును. అవును.
ఇలా చెప్తున్నప్పుడు ఏమవుద్దంటే దేన్ని తక్కువగా తీస్తే, ఒక వేరే చెప్పినా కానీ వాటిని మనం తేలిగ్గా తీసుకోకూడదు, కొద్ది లెక్కలు ఆలోచించాలి, దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును. కొంచెం ఆలోచించాలి.
ఇప్పుడు ఒకటి జరిగిందంటే కంటిన్యూ కంటిన్యూ ఇలాంటి జరిగే అవకాశ ప్రమాదాలు కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంటే ఒక నాలుగైదు ఫైర్ యాక్సిడెంట్లు వరుసగా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
బాంబులు బ్లాస్టులు జరిగినాయి అంటే కంటిన్యూగా బాంబు బ్లాస్టులు జరుగుతూ ఉంటాయి. ఇది ఒక మరి అది ఏంటో తెలియదు కానీ అది కాకతాళీయమా లేకపోతే కావాలని జరుగుతాయా ఇలాంటివి అనేది తెలియదు. కానీ మనం తక్కువగా తీసుకోకూడదు వీటిని, చాలా సీరియస్గా ఆలోచించి జాగ్రత్త పడటం అనేది చాలా మంచిది.
ఓకే. ఓకే. ఆహ్, మొత్తానికైతే ఈ మూవీ మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది అంటారా సార్?
అదే వా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇలాంటి సినిమాలు చేసేటప్పుడు ఇలా జరుగుతున్నాయి అంటే ఖచ్చితంగా ఆ జాగ్రత్తలు తీసుకుంటారు.
అంటే జాగ్రత్తలు అన్
ఆ గ్రామ ఆ శాంతులు శాంతులు చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఒకవేళ గ్రామ దేవతల కోపం వస్తే మనకి ఇట్లా జరుగుతుందనే ఉద్దేశంతో శాంతులు చేసుకుని మళ్ళీ షూటింగ్ కార్యక్రమంకి వెళ్ళిపోతారు. చాలా వరకు కంప్లీట్ అయిపోవచ్చింది సినిమా.
ఓకే. హ్మ్.
నేను అనుకోవడం దగ్గరలో రిలీజ్ కూడా చాలా దగ్గరలోనే ఉంటుంది.
ఓకే. సో, ఏమైనా పూజలు లాంటివి చేసి ఈ మూవీని ఇంకా ముందుకు తీసుకెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయంటారా సార్?
ఉన్నాయి, అలాగే చేస్తారు కూడా.
ఓకే. Okay sir.